Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ వలిశెట్టి లక్ష్మీ శేఖర్ గారు రచించిన ఒక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ మీ అందరికీ వినిపించబోతున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. మీ ఆలోచనలను భగవంతునిపై ఎక్కువగా ఉంచండి. ఎప్పుడూ మనం ఆ భగవంతుని స్మరిస్తూ ఉంటే, భగవంతుని ఆలోచనలతో తల ములకలై ఉంటే ఏం జరుగుతుంది? నిజంగా ఫలితం వస్తుందా? అసలు విషయం ఏమిటో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. ఒకసారి నారదుడు విష్ణువును అడిగాడు, మీ భక్తులు ఎందుకు పేదవారుగా ఉంటారు? అప్పుడు విష్ణువు చెప్పాడు, నారద, నా కృపను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇలా చెబుతూ విష్ణువు నారదునితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడు ఇంటి తలుపు తట్టారు. ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువులను చూచాడు. సాధువేషంలో ఉన్న విష్ణువు అన్నాడు, స్వామీ, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం పెట్టించండి. ధనికుడు కోపంగా, ఎద్దుల్లా ఉన్నారు, పని చేసుకుని తినండి అని వాకిలి వేసేశాడు. నారదుడు అన్నాడు, చూడండి ప్రభు, ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే అతన్ని శపించండి. నారదుడు మాటలు విన్న దేవుడు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు. దీని తర్వాత విష్ణువు నారదుణ్ణి ఒక వృద్ధురాలి ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేమీ లేదు. భగవంతుడు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చింది. సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోబెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి, ప్రభు, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీనిని సేవించండి అన్నది. విష్ణువు ఎంతో ప్రేమతో దానిని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు, ప్రభు, ఈ లోకంలో నీ భక్తులు కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది మరియు అతిథులను కూడా ఆదరిస్తుంది. దయచేసి ఆమెకు మంచి సంపదను ఇవ్వండి. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభు, మీరు ఏమి చేశారు? విష్ణు అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఉన్నది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీని వలన ఆమె మరు జన్మలో ఆ ఆవుకు దూడ అయి జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది. కాబట్టి మీ ఆలోచనలను భగవంతునిపై ఎక్కువగా ఉంచండి. అద్భుతం అద్భుతమైన కథని చాలా చక్కగా రాసి మనకు అందించిన మన రచయిత లక్ష్మీశేఖర్ గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీరు రచించిన మరొక అద్భుతమైన కథతో మేము ముందుకు వస్తాను. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని ఒకసారి మోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు వస్తాయి. అలాగే ప్రతి ఆడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని మీ విలువైన కామెంట్ను చేసి ఒక లైక్ కూడా చేయండి. అవే మాకు పెద్ద ప్రోత్సాహకాలుగా మేము భావించి ఇంకొద్దిగా ఇన్స్పిరేషన్తో ముందుకు వెళ్ళడానికి సహకరిస్తుంది. అలాగే మీ యొక్క కామెంటు మేము ఒక ఆశీర్వాదంగా తీసుకుంటాము. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదములు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.